ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న యాశ్వ మెస్సయ్య గారి దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన షలోం తెలియపరుస్తున్నాను. తండ్రికి మహిమ కలుగును గాక. ఈ కార్యక్రమాన్ని ఎంతగానో ప్రేమించి మరి ఫోన్ చేస్తూ తండ్రి యొక్క నామము ద్వారా ఈ కార్యక్రమంలో మరి యావే తండ్రి చేసిన ఉపకారాలు బట్టి ఆయనకి కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రార్థన. మహాగణుడైన తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి అయిన తండ్రి, నీ పరిశుద్ధ పాద సన్నిధిలో ఈ దినమునైనా నీ సన్నిధిలో ఈ కార్యక్రమాన్ని వీక్షించే బిడ్డలందరినీ ఆశీర్వదించి కృపతో నింపి బలపరిచి సహాయం చేయమని, ఎందరైతే ఏ సమయం అనేది ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారిని వారి కుటుంబాలను ఆశీర్వదించమని, ఇది ప్రారంభం నుండి ముగించే వరకు వీక్షించే బిడ్డలందరినీ ఆశీర్వదించమని మెస్సయ్య వారి దివ్యనామం అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. పిల్లలు, ఒక పాట విందాం. తండ్రికి మహిమ కలుగునుగాక. యావే మనకు చేసిన ఉపకారాలు బట్టి కృంగిన స్థితిలో కుంగిన మన్నే ఆయన కాచి కాపాడిన ఆ ఎలోహింకి స్తుతి చెల్లిస్తూ, కృంగియున్న వేళలో, దారి తప్పిన వేళలో కంటి పాపలా కాచినావయ్యా. కృంగియున్న వేళలో, దారి తప్పిన వేళలో కంటి పాపలా నన్ను కాచినావయ్యా. దప్పికొన్న జీవితాన జీవజలమునిచ్చిన నిన్ను మించిన ప్రేమామయుడు లేడు మెస్సయ్యా. రాజా నీకు చాలిన వారు లేరయా, నిన్ను పోలిన వారు. రాజా నీకు చాలిన వారు లేరయా, నిన్ను పోలిన వారు. స్తోత్రమయ్య స్తోత్రమయ్య నా మెస్సయ్య, నీకు స్తోత్రమయ్య స్తోత్రమయ్య నా మెస్సయ్య. స్తోత్రమయ్య స్తోత్రమయ్య నా మెస్సయ్య, నీకు స్తోత్రమయ్య స్తోత్రమయ్య నా మెస్సయ్యా. కృంగియున్న వేళలో, దారి తప్పిన వేళలో కంటి పాపలా నన్ను కాచినావయ్యా. పాపమనే ఊబిలో నేను ఉండగా నా పేరు పెట్టి పిలసిన నా అద్వితీయుడా. పాపమనే ఊబిలో నేను ఉండగా నా పేరు పెట్టి పిలసిన నా అద్వితీయుడా. నీదు కుమారునిగా నన్ను స్వీకరించి నీ రక్షణ భాగ్యం దయచేసినావయ్యా. నీదు కుమారునిగా నన్ను స్వీకరించి నీ రక్షణ భాగ్యం దయచేసినావయ్యా. నీదు ఫలములో మెస్సయ్యా, ఆ నీదు ఫలములో పనివానిగా చేసి అధికారమిచ్చి నన్ను నిలువబెట్టినావయ్యా. స్తోత్రమయ్య స్తోత్రమయ్య నా మెస్సయ్యా, నీకు స్తోత్రమయ్య స్తోత్రమయ్య నా మెస్సయ్యా. స్తోత్రమయ్య స్తోత్రమయ్య నా మెస్సయ్యా, నీకు స్తోత్రమయ్య స్తోత్రమయ్య నా మెస్సయ్యా. కృంగి ఉన్న వేళలో, దారి తప్పిన వేళలో, కంటి పాపలా నన్ను కాచినావయ్యా. నా బాధలు నేను కృంగియుండగా నన్ను బాగు చేసిన నా నజరేయుడా. నా బాధలు నేను కృంగియుండగా నన్ను బాగు చేసిన నా నజరేయుడా. నీదు హస్తములతో నన్ను శుద్ధి చేసి నీ కృపను నాపై చూపించినావయ్యా. నీదు హస్తములతో నన్ను శుద్ధి చేసి నీ కృపను మాపై చూపించినావయ్యా. ఎంత భాగ్యమో మెస్సయ్యా, ఆ ఎంత భాగ్యమో నేనేమి చేసినా నీ రుణము తీర్చలేనయ్యా. స్తోత్రమయ్య స్తోత్రమయ్య నా మెస్సయ్యా, నీకు స్తోత్రమయ్య స్తోత్రమయ్య నా మెస్సయ్యా. స్తోత్రమయ్య స్తోత్రమయ్య నా మెస్సయ్యా, నీకు స్తోత్రమయ్య స్తోత్రమయ్య నా మెస్సయ్యా. కృంగియున్న వేళలో, దారి తప్పిన వేళలో, కంటి పాపలా నన్ను కాచినావయ్యా, దప్పిగొన్న జీవితాన జీవజలమునిచ్చినావు, నిన్ను మించిన ప్రేమామయుడు లేడు మెస్సయ్యా. రాజా నీకు చాలిన వారు లేరయా, నిన్ను పోలిన వారు. రాజా నీకు చాలిన వారు లేరయా, నిన్ను పోలిన వారు. స్తోత్రమయ్య స్తోత్రమయ్య నా మెస్సయ్య, నీకు స్తోత్రమయ్య స్తోత్రమయ్య నా మెస్సయ్యా. స్తోత్రమయ్య స్తోత్రమయ్య నా మెస్సయ్య, నీకు స్తోత్రమయ్య స్తోత్రమయ్య నా మెస్సయ్యా. కృంగి ఉన్న వేళలో, దారి తప్పిన వేళలో, కంటి పాపలా నన్ను కాచినావయ్యా. దప్పిగొన్న జీవితాన జీవజలమునిచ్చినావు, నిన్ను మించిన ప్రేమమయుడు లేడు మెస్సయ్యా. తండ్రికి మహిమ కలుగునుగాక. తండ్రి యొక్క మాటలు మనం విందాం. ప్రభు తండ్రి మనకి ఇచ్చిన అవకాశాన్ని బట్టి వాక్యాన్ని శ్రద్ధగా వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. యావే మనకు చేసిన ఉపకారాలు బట్టి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని చదివేవారిని యావే చెప్తున్న మాటలు శ్రద్ధగా విందాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాగ్దానము మత్తయి సువార్త 7వ అధ్యాయం 18, 19 వచనాల్లో మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు, పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలించనేరదు. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును అని రాయబడింది. ప్రియ సహోదరులారా, స్వయంగా యాశ్వమెస్సయ్య వారు చెప్పినట్టు మాట ఏంటంటే, దొంగ పస్తులు దొంగ బోధకులు వస్తారు, మీరు జాగ్రత్త అని చెప్పటమే కాకుండా మీరు జాగ్రత్తగా ఉండండి, యావే తండ్రి యొక్క సేవను మీరు చేస్తూ ఉన్నారు కనుక మీరు ఏదైతే ఇత్తనాలు వేస్తారో అదే పంట కోస్తారు. కాబట్టి పంటను కోసేవారు కోసేటప్పుడు అర్థమైంది, ఇత్తనాలు ఒక ఇత్తనం నాటితే 100 ఇత్తనాలు అవుతాయి. ప్రియ సహోదరి సహోదరులారా, మంచి చెట్టు మంచి ఫలాలు ఫలించాలని ఏ వ్యక్తి అయినా కోరుకుంటాడు, ఏ రైతైనా కోరుకుంటాడు. చెడ్డ చెట్లు మంచి ఫలాలు ఎప్పుడూ ఫలించవు.
మంచి చెట్లు ఎప్పుడూ చెడ్డకాయలు కాయవు. అంటే మంచివారు తప్పు చేయరనే చేస్తారు, కానీ ఆ తప్పును సరి చేసుకునే వ్యక్తులుగా మనం ఉండాలని బైబిల్ తెలియపరుస్తుంది. కీర్తనకారుడు 119వ అధ్యాయంలో 6వ వచనంలో, నీ ఆజ్ఞలన్నింటినీ నేను లక్ష్యం చేస్తున్నాను, నాకు అవి అవమానం కలగచేయవు అని అంటాడు. మనం ఆయన ఆజ్ఞలు పాటించినప్పుడు యావేని ప్రేమించి ఆజ్ఞలు పాటించే వ్యక్తులుగా మనం ఉండాలని లేఖనం చదివిస్తూ ఉంది. కనుక ప్రతి ఒక్క వ్యక్తి యావేని గనపరిచే వ్యక్తులుగా ఆజ్ఞ మేరకుండా తండ్రి చెప్పిన మాటను ఫలించే కొమ్మల వలె, యోసేపు ఫలించే కొమ్మ అన్నాడు. మనం కూడా ఏదో ఒక నారు, ఏదో ఒక రోజు ఏదో ఒక నారు పోసిన ఆ నారు మొలకెత్తక మానదు. కనుక ప్రతి ఒక్కరూ కూడా తండ్రి యొక్క సన్నిధిలో మంచి ఫలాలు అంటే మంచి ఆత్మలు సంపాదించే సేవకులుగా, సేవకురాలుగా, సంఘస్థులుగా మనం ఉండాలి. ఆయన చేసిన ఉపకారాలు దేన్ని మరవకుండా కొనియాడే భాగ్యాన్ని ఇవ్వమని యావేని మనం వేడుకోవాలి పిల్లరా. కనుక మంచి ఫలాలు ఫలించే వ్యక్తులుగా, దివ్యమైన వాక్యాన్ని అందించే వ్యక్తులుగా అనేక మందికి, ఎందుకంటే యావే తండ్రి మనకు ఒక రాజ్యాన్ని నియమించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి జీవవృక్షమునకు ఆ పట్టణములోనికి జీవవృక్షమునకు హక్కుగలవారై గుమ్మములు గుంట ఆ పట్టణంలోనికి ప్రవేశించినట్లుగా నిజంగా తాము వస్త్రములను ఉతుక్కునురని, ఉతుక్కున్న వారు ధన్యులని ప్రకటన 22వ అధ్యాయం 16వ వచనంలో రాయబడింది. ఎవరు ధన్యులు అంటే మంచి చెట్లు ఫలించి, అంటే చెట్లతో పోల్చాడు. ఆ జీవ వృక్షమునకు హక్కుగలవారై గుమ్మము గుంట ప్రవేశించి ఆ పట్టణంలోకి ప్రవేశించేవారు ఎవరంటే వస్త్రాలు ఉతుకున్న వారు ధన్యులని రాయబడింది. కనుక 112వ అధ్యాయం 1వ వచనంలో యావే తండ్రిని స్తుతించండి, ఆయన యందు భయభక్తులు గలవారు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందిస్తారు, అధికముగా ఆనందించేవాడు ధన్యుడని ఈ కీర్తనకారు 112వ అధ్యాయం 1వ వచనంలో రాయబడింది. 56వ అధ్యాయం 2వ వచనం, నేను నియమించినట్టు విశ్రాంతి దినములను అపవిత్రపరచకుండా దానిని అనుసరించు ఏ కీడు చేయకుండా తన చేతులు బిగబట్టుకున్న నరుడు ధన్యుడని రాయబడింది. ఈ రీతిగా మనం అందరం కూడా మరి యోహాను 14వ అధ్యాయం 21, 22 వచనంలో యోహాను సువార్తలో నా ఆజ్ఞలు అంగీకరించేవాడే వాటిని గైకున్నవాడే నన్ను ప్రేమించేవాడని రాయబడింది. అలాగే 15వ అధ్యాయం 10, 14 చూసినట్లయితే యోహాను సువార్తలో నా తండ్రి ఆజ్ఞలను నేను గైకొని ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారం మీరు నా ఆజ్ఞల యందు నా ప్రేమ యందు నిలిచి ఉందురు అని రాయబడింది. మనం అందరం కూడా తండ్రి ఆజ్ఞలు పాటించి ఆయన ప్రేమించే వ్యక్తులుగా ఉందాము. అలాగే మంచి ఫలాలు అంటే ఆయన ఆజ్ఞానుసారంగా బ్రతికి కొన్ని ఆత్మలను యావే రాజ్యం చేర్చే వ్యక్తులుగా ఉందాము. అనేకులకి సువార్త అందించే వ్యక్తులుగా ఉందాము. తండ్రి ఈ వాగ్దానాలన్నీ కూడా ఈరోజు దీవించి ఆశీర్వదించండి. మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన షాలోమ్ అండి.
తండ్రి, ఈ కార్యక్రమాన్ని ఎందరైతే వీక్షించారో వారిని, వారి పిల్లల్ని ఈ దినమంతా మీరు దీవించి ఈ వాగ్దానాలన్నీ చివరి వరకు చదువుకున్న వారు అందరినీ ఆశీర్వదించమని యెషువా మెస్సీ గారి నామం ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన షలోమ్ అండి. తండ్రి మనందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్.